హాయ్ అండి, welcome to Mokshasri kitchen. ఈరోజు గోరింటాకు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇంట్లో దొరికే వాటితోనే ఈజీగా ఎర్రగా పండే గోరింటాకు తయారు చేసుకోవచ్చండి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. మెడిసినల్ గుణాలు గోరింటాకులో చాలా ఉన్నాయి. మీకు గోరింటాకు దొరికితే పెట్టుకుంటూ ఉండండి. పిల్లలకు కూడా అరికాల అరిచేతులకు పెట్టడం వల్ల బాడీ హీట్ని తగ్గిస్తుంది. ఇంకా ఇప్పుడు మనం తయారు చేసే గోరింటాకుని హెయిర్ ప్యాక్గా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇది వారం రోజుల వరకు అస్సలు పోదండి. ఎలా తయారు చేయాలో వీడియో పూర్తిగా చూడండి. నేను ఇక్కడ ఆకుని పూర్తిగా ఒలిచి పక్కన పెట్టుకున్నానండి. ఈనెలేమీ లేకుండా చూసుకోవాలి. అవి ఉండడం వల్ల పెట్టుకునేటప్పుడు అక్కడక్కడ మధ్య మధ్యలో తగులుతూ ఎయిర్ గ్యాప్స్ వస్తాయండి, సరిగా పండదు. కాబట్టి నీట్గా ఒలిచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక మిశ్రమాన్ని తయారు చేసుకుందామండి. ఈ గోరింటాకులోకి ఈ మిశ్రమాన్ని యాడ్ చేయడం వల్ల ఎర్రగా పండుతుందండి. అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒక బాండి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని 5 లవంగాలు, 4 నిమ్మ బద్దలు వేసుకున్నానండి. ఒక పొడి అండి, పగలగొట్టి పొడి చేసి వేసుకున్నాను. దీన్ని స్టవ్ మీద పెట్టి మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ బాగా మరిగించాలండి. లో ఫ్లేమ్లో పెట్టి వీటన్నిటిని మరిగించడం వల్ల ఒక్క పలుకులో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా వాటర్కి పట్టాలి. ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి. మీరు కావాలంటే బెల్లం లేదా పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ నిమ్మబద్దల్ని పక్క తీసుకొని వాటిని ఆకులో వేసి గ్రైండ్ చేసి తొక్క తీసేయచ్చండి. నేను ఇక్కడ ఒక కాఫీ పౌడరు వేసుకుంటున్నానండి. ఏ కాఫీ పౌడర్ అవైలబుల్లో ఉంటే అది వేసేసుకోండి. ఇది బాగా రోలింగ్ బాయిల్ అవ్వాలండి, బాగా మరిగించాలి. అప్పుడే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం వాటిల్లో ఉన్నటువంటి ఫ్లేవర్ అంతా కూడాను చక్కగా వాటర్కి పడుతుంది. బాగా మరిగేటప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించాలండి. కాఫీ పౌడర్ వేసాము కదా, మంట ఎక్కువ పెట్టకూడదు, లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఈ నిమ్మబద్దల్ని ఆకులో వేసుకొని ఒక తిప్పు తిప్పుకొని వాటిని తీసేసుకొని పక్కన పడేయచ్చండి. బాగా మరిగింది కదా, స్టవ్ ఆఫ్ చేద్దాము. 2 నిమిషాల పాటు చల్లారనివ్వండి. ఆ తర్వాత గోరింటాకును తీసుకొని మిక్సీ వేసుకుందాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ పట్టుకోవాలండి.
మనం ముందుగా తయారు చేసుకున్న మిశ్రమాన్ని వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా ఉండేలాగా మిక్సీకి వేసుకోండి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా ఉండేలాగా మిక్సీకి వేసుకోవాలండి. గోరింటాకు పెట్టుకునేటప్పుడు కారిపోకుండా డిజైన్ ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, ఇలా పట్టుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే వేసుకోవద్దండి. వాటర్ ప్లేస్లో పెరుగు కూడా యూజ్ చేసుకోవచ్చండి. పెరుగు కానీ మజ్జిగ కానీ ఎక్కువ అయితే పోసుకోవద్దు. ఇలా ఉంటే సరిపోతుందండి. మనము హ్యాండ్కి పెట్టుకున్నప్పుడు హ్యాండ్కి పట్టుకొని జారిపోకుండా ఉంటుంది. ఇలా అయితే ఉండాలండి. చూశారు కదా, నేను ముందుగా మా పాపకైతే పెట్టేశానండి. నెక్స్ట్ నేను కూడా పెట్టుకున్నాను. చందమామనైతే పెట్టేసుకున్నామండి హ్యాండ్స్కి. చూశారు కదా, పెట్టేలోపే హ్యాండ్ ఎర్రగా పండిపోయింది. నేనైతే 3 అవర్స్ ఉంచి కడిగేశానండి. చూడండి ఎంత బాగా పండిందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన మన సబ్స్క్రైబర్స్ అందరికీ హార్ట్ఫుల్గా thank you so much అండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, హ్యాండ్స్కి కాళ్ళకు కూడా పెట్టానండి మా పాపకి. చాలా బాగా పండింది. Thanks for watching.